అప్డేట్ సార్. చాలా మందికి ఇప్పుడు ఆ కరెంట్ అప్డేట్స్ దేవుడు ఎరుగుండలే, కానీ ఆంధ్ర తెలంగాణలో నోటిఫికేషన్ రావట్లేదురా నాయన మాకని ఏడుపు ఒకటి తగులుకుంది. ఇక నిజమా కాదా? చాలా మందికి ఇది ఒక బాధ అయిపోయింది, చాలా పెద్ద సమస్య అయిపోయింది. అసలు నోటిఫికేషన్స్ రావట్లే, గవర్నమెంట్ ఏం పనులు చేస్తున్నా కూడా తెలియట్లే, ఎక్కడా ఒక నోటిఫికేషన్ ఇచ్చే ప్రోగ్రాం కనిపించట్లే. ఇప్పుడు దాకా మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా ఉర్రూతలో ఉంది, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది. ఇదే పాట గత వారం 10 రోజుల క్రితం తెలంగాణలో కూడా ఉంది, సేమ్ టు సేమ్. ఇగో ఖాళీలు, అగో ఖాళీలు, ఇగో ఇది, అగో అది అనేసి వచ్చినటువంటి కొత్త డీజీపీ పట్టుకునేసి ఓ ఉర్రూతలు ఊహించారు. ఇక వచ్చింది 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 అనేసి ఒక ఆలోచనలోకి వచ్చేసి అమ్మాయికి నోటిఫికేషన్ పడబోతుంది అనుకున్నాం. ఇప్పుడు మొత్తం కూడా సలబడింది, అసలు ఏమీ లేదు. ఇది పరిస్థితి. అందుకోసం చాలా మంది చదవడం కూడా బంద్ చేసుకుని కూర్చున్నారు. ఇంకా నా వల్ల కాదు, ఇంకేం చదవాలి సార్, నా వల్ల ఏమవుతుంది, ఇంకా ముందు నోటిఫికేషన్ వస్తే కదా ఏదైనా చదవడానికి. అక్కడ లేదు నోటిఫికేషన్, ఇక్కడ లేదు నోటిఫికేషన్. రెండు తెలుగు రాష్ట్రాలలో నీరుకు నిమ్ముకు నీరెత్తినట్టుగా తయారైపోయిన ప్రభుత్వాలు. ఓకేనా? ఇది ఇప్పుడు ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో అందరు తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం ఏంటో తెలుసా? ఈ టైంలో నా వల్ల కాదు చదవడం, నోటిఫికేషన్ అట్లా ఏం చదవాలి, ఎస్ సార్ నో? అందరికి ఇదే ఉంది. కాకపోతే కొంతమంది ఎలా ఉన్నారు అనేసి అంటే ఇప్పుడు ముందస్తుగా చదివితే తప్ప నోటిఫికేషన్ వస్తే ఏం చేయలేమనేది కొంతమందికి ఉంది. ఈ కొంతమందికి ఉన్నటువంటి వ్యక్తులు రాగలుగుతారు, ఓకే. కానీ మరి రానటువంటి వ్యక్తుల పరిస్థితి ఏంటి? ఇక వాళ్ళ సంగతి ఇంకైతే వదిలేయటమే, చేసేది ఏమీ లేదు. కాకపోతే చేయాల్సిన పని ఏంటంటే నోటిఫికేషన్స్ అనేటువంటి ఆంధ్ర తెలంగాణలో ఎలా ఉంటున్నాయి, నోటిఫికేషన్ రావడం లేట్ అవుతుంది, ఓకే, దాన్ని ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సింది ఇప్పుడున్న పరిస్థితులను బట్టి. కానీ నోటిఫికేషన్ ఒకవేళ వస్తే మాత్రం అది ఎక్కువ టైం ఇవ్వట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకనేసి అంటే ఓ చాలా టైం ఇచ్చినాం కదా, ఇన్ని రోజులు చదవకుండా ఏం చేశారు, చదివి ఉండాలి కదా మీరు, అసలు చదవకపోవడం మీ తప్పే కదా, మేము టైం ఇస్తున్నాం పట్టండి, మహా అయితే 2 నెలలు ఇస్తాం, మహా అయితే 2 నెలల 15 రోజులు ఇస్తాం, ఎమ్మటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఇగో ఇవి మనకు వస్తున్నటువంటి ధోరణులు. అంటే టైం అనేటువంటిది ఇంతకు ముందు నోటిఫికేషన్స్ ఏది బిఫోర్ తెలంగాణ ఫార్మేషన్ అనేటువంటి దానికి ముందు వచ్చినటువంటి నోటిఫికేషన్స్కి ఇప్పుడున్నటువంటి వేరియేషన్ ఏంటి అనేసి అంటే ఇంతకు ముందు కొంత సమ్ క్యాలెండర్ ఉండేది, ఏది తెలంగాణ ఉద్యమం అనేటువంటి జరుగుతున్న సమయంలో కూడా కొంత క్యాలెండర్ ఉండేది. రెండోది ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సుమారుగా ఫస్ట్ ప్రిలిమ్స్ అనేది చదువుకోవడానికి 4 నెలలు ఇచ్చేవాడు. అది అయిపోయిన తర్వాత ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ చదువుకోవడానికి మళ్ళీ ఒక 2-3 నెలలు ఇచ్చేవాడు. అంటే మినిమం 3 నెలల టార్గెట్ అనేది ఏ నోటిఫికేషన్ కానీ ఇచ్చేది. కానీ ఈ మధ్య కాలంలో అలాంటి పరిస్థితి కనిపించట్లేదు సార్, లేదు అసలు అట్లాంటి సిచ్యువేషన్ లేదు. నోటిఫికేషన్ ఇచ్చిండా ఏం లేదు, తిప్పు కొడితే మనకి 25 రోజులు 20 రోజులు మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి టైం ఇస్తున్నాం. 20 రోజులు అయిపోయింది, 10 రోజులు పొడిగించడం కథం అయిపోయింది, 5 రోజులు ఏమైనా తప్పులు ఉన్నాయా చూసుకోండి, అయిపోయింది. ఎమ్మటే మనకి ఏంది ఇంకొక 20 రోజులు 30 రోజులలో ఏమంటే ఎగ్జామ్ అనేటువంటి డేట్లు చేస్తాను అనమాట.
ఒక్క నెలలో ఇంత పెద్ద సిలబస్ అనేది కంప్లీట్ చేయటం ఎవడి వల్ల అవుతుందా? ఎవరికైనా గదే సమయం. ఇంతకుముందు ఎందుకు చదవలేదు, చదువుకుంటూ రాసుకోండి, ఇది పరిస్థితి. ఈ హడావిడి వ్యవహారం వల్ల వాళ్ళకి పేపర్లు కూడా తయారు చేయడం రావట్లేదా, లేకపోతే కావాలని చేస్తారా? ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది ఇప్పుడు రెండు రాష్ట్రాలల్లో. అది పోయి సైలెంట్గా పోయి కోర్టులో కూర్చుంటుంది. ఎందుకు అనేసి అంటే కండక్ట్ చేయటం కూడా రాని పరిస్థితి. మీరు తెలంగాణలో గమనించండి, గ్రూప్ 1 అనేటువంటి దాన్ని ఎన్నిసార్లు ప్రిలిమినరీ ఎగ్జామ్ పెట్టారు అసలు. ఇప్పుడు మెయిన్స్ పెడితే కూడా అది పోయి మళ్ళీ పోయి కోర్టులోనే కూర్చుంది. ఏంటి అసలు ఇంత దారుణం ఏంటి పరిస్థితి? ఇలాంటి సిచ్యువేషన్లు మనం ఎదుర్కొంటున్న సమయంలో మళ్ళీ మనం అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేటువంటి దాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉందా, లేకపోతే మొత్తానికి బంద్ చేసుకుని కూర్చోవాలా? ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలలో ఇది ఒక పెద్ద సమస్య. మా ఇంట్లో ఎలానే వెళ్ళట్లేదు సార్, కూర్చొని గంటలు గంటలు చదవాలనేసి అంటే ఇంట్లో ఎట్లా వెళ్తుంది? ఒక రోజు ఈ టార్గెట్ ఉంది అనేసి అంటే ఆ రోజుకి సంబంధించినటువంటి దాన్ని ఇగో ఈ నెల నుంచి ఈ నెలకి అప్పు తెచ్చుకొని తింటా, చదువుతా, ఈ టైం కల్లా ఈ అప్పు అయిపోతుంది, దాని తర్వాత ఈ నోటిఫికేషన్ అయిపోతుంది, దాని తర్వాత నేను పనికి వెళ్తా, ఈ టైం కల్లా రిజల్ట్ వస్తే నేను ఉద్యోగం వస్తుంది, ఆ టైంకి నేను వెళ్ళిపోతా ఉద్యోగంలోకి, నాకు ఒక భరోసా ఉంటుంది, ఒక అప్పు తెచ్చినా చదివినా. కానీ ఇప్పుడు ఏముంది? ఇలాంటి టైంలో ఏం చేయాలి? ఎంతమందికి ఉంది ఈ డౌట్? ఉందా? ఒక్కసారి చెప్పండి ఒకసారి, నాకున్న సార్ ఆ డౌట్ ఉందని చెప్పండి ఒకసారి. నాకు ఆ డౌట్ ఉన్నది సార్, నాకైతే ఆ ప్రాబ్లం నిజంగానే కనిపిస్తుంది అనుకున్న వాళ్ళు ఒకసారి కామెంట్లో ఎస్ సార్ అని చేయండి ఒకసారి చూద్దాం ఎంతమంది కనిపిస్తుందో. ఎస్ సిద్ధు గారు సూపర్ సూపర్ ఎక్సలెంట్. ఇంకా మీ కామెంట్ చెప్పొచ్చు, మీకు ఏదనిపిస్తే అది చెప్పొచ్చు, నో ప్రాబ్లం, ఏం పర్లేదు చెప్పండి. మాకైతే అనిపిస్తుంది సార్ నిజంగానే ఇట్లా అనిపిస్తుంది అనేసి అనిపిస్తే, ఏదొక్కరు కూడా అనిపించట్లేదా? చదువుతారా అంతా? ఎస్ అది జాను గారు సూపర్ ఎక్సలెంట్. ఇప్పుడు నాకు కొన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి సార్, ఆ ఫోన్ కాల్స్ ఏందో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఓకేనా? చేయండి, ఇంకా చేయండి, కామెంట్ చేయండి సార్, రియాక్ట్ అవ్వండి, నో ప్రాబ్లం. ఏమవుతుంది దీనికి రియాక్ట్ అవ్వకపోతే ఎట్లా? ఏదైనా సబ్జెక్ట్ ఏం కాదు కదా, జనరలే కదా, జనరలే కదా. రియాక్ట్ అవ్వండి ఒక్కసారి చూద్దాం అసలు మన పరిస్థితి ఎలా ఉందనేటువంటిది మనకు ఒక విషయం అర్థమవుతుంది కదా. ఎస్ సార్ నో? ఇది పరిస్థితి. ఇప్పుడు చాలా మందికి ఏందనేసి అంటే సార్ మాకు మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా ఉన్నారు, పరిస్థితి పని చేయకపోతే ఇంట్లో వెళ్ళదు, నోటిఫికేషన్ వస్తుందేమో అని కూర్చుంటేనో నోటిఫికేషన్ రావట్లే, చదువుకుంటూ కూర్చుంటేనేమో ఇంట్లో వెళ్ళట్లే. ఇప్పుడు ఏంటి మా పరిస్థితి? ఇగో ఇదే సార్ క్వశ్చన్. సెంట్రల్ మీద కూడా హోప్స్ లేనటువంటి పరిస్థితి. అబ్బబ్బబ్బబ్బా, ఇది ఇప్పుడు మనం మాట్లాడాల్సింది అదే. ఇక కొద్దిగా సేపు అయితే అది కూడా ఇల్లును, ఎందుకనేసి అది కూడా అట్నే తయారైంది కాబట్టి ఇది సిచ్యువేషన్. ఎస్ సార్, మంచి మంచి అంతే. మీరు రియాక్ట్ అవ్వండి, దాని గురించి కొంచెం డిస్కషన్ చేసుకుందాం, దాని సొల్యూషన్ కూడా మీకు ఆల్రెడీ నేను రెడీ చేస్తున్నా, మీరు ఏం కంగారు పడద్దు, మీకు సొల్యూషన్ ఇస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనకు అడుగుతున్నటువంటి స్టూడెంట్స్, మన మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ క్వశ్చన్ వేసి, మేము పని చేస్తేనేమో ఇంటిల్లిద్ది సార్, పని చేద్దాం అనేసి అంటేనేమో నోటిఫికేషన్ అనేది రావట్లేదని పనికి పోతే సడన్గా నోటిఫికేషన్ వస్తే ఎగ్జామ్ పెట్టేస్తాను. ఒకవేళ ఎగ్జామ్ నోటిఫికేషన్స్ వస్తాయేమో, ఎగ్జామ్ పెడతాడేమో అనేసి కూర్చొని చదివితేనో నోటిఫికేషన్ రావట్లే, ఇటు ఇంటి వెళ్ళట్లే, పరిస్థితి చాలా వరకు దారుణమవుతుంది. ఈ సిచ్యువేషన్లో నన్ను ఏం చేయమంటారు? ఈ క్వశ్చన్ మీకు కూడా ఒకవేళ వస్తే మాత్రం చాలా సింపుల్ సొల్యూషన్ నేను ఇస్తాను సార్. దీన్ని మంచిగా గమనించండి. మీది డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఉంటే ఓకేనా, ఒకవేళ నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్, నా డిగ్రీ కంప్లీటెడ్ అనేసి అంటే మీరు ఒక కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఒకటి పార్ట్ టైం తీసుకోండి సార్, ఓకేనా, పార్ట్ టైం తీసుకోండి. వీళ్ళు అన్మ్యారీడ్ సార్, అన్మ్యారీడ్ అయితే మాత్రమే ఈ పని చేయండి, పార్ట్ టైం తీసేసుకోండి. ఈ పార్ట్ టైం తీసుకున్న తర్వాత మీకు కొంత ఇన్కమ్ అనేటువంటిది రొటేషన్ అవుతుంది. అన్మ్యారీడ్స్ కాబట్టి మీరు ఆటోమేటిక్గా అందులో కొంత ఇన్కమ్ వస్తుంది కాబట్టి మీ ఇంటి వాళ్ళ మీద భారం వేయకోకుండా చాలా వరకు దీన్ని చేయొచ్చు, ఓకేనా, చేయొచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి విషయం ఏంటనేసి అంటే, ఒక 6 మంత్స్ తర్వాత నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం సార్. నోటిఫికేషన్ వచ్చింది, ఓకేనా. ఈ 6 మంత్స్ తర్వాత నోటిఫికేషన్ ఒకవేళ మనకు వస్తే, ఈ 6 మంత్స్ తర్వాత వచ్చిన నోటిఫికేషన్ తిప్పి కొడితే మనకు ఒక 3 నెలల్లోనే మొత్తం కూడా కంప్లీట్ చేసి వెళ్ళిపోతుంది. అది మన అదృష్టం బాగుంటే 3 మంత్స్లో ఒకవేళ నోటిఫికేషన్ రావడం, ఎగ్జామ్ పెట్టడం అయిపోవడం కూడా జరిగిందే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. ఇప్పుడు ఈ 3 నెలల్లో ఫస్ట్ ఒక 20 నుంచి 30 డేస్ అనేటువంటిది, అంటే 1 మంత్ మొత్తం కూడా మనకి ఏంటి అప్లికేషన్కే సరిపోద్ది, ఓకేనా. అప్లికేషన్ పెట్టండి నాయన అనేసి అంటే దానికోసం కూర్చొని అటు తిరిగి ఇటు తిరిగి అది చేసి ఇది చేసి ఇది చేసి మొత్తానికి అయితే ఒక నెల పోద్ది, మిగిలింది ఒక 2 నెలలు ఉంటుంది. ఈ 2 మంత్స్లోనే అన్ని సబ్జెక్టులను చదివి అద్భుతాలు చేసేయడానికి మనం వివేకానందులం కాదు, లేకపోతే ఐన్స్టీన్ అంతకన్నా కాదు. మరి అలాంటి టైంలో మనం ఏం చేస్తాం? చేసేది ఏం లేదు, ఉన్నదే సమయం, చూసిందే చదువు, అందరికీ అదే అనుకుంటాం, మనం కూడా పోయి రాస్తాం, వాడికి వాడికి ఉద్యోగాలు వస్తే మనకు రావు. అయితే నేనేమంటున్నా అనేసి అంటే, ఒకవేళ ఇదే జరిగితే అదే 2 నెలల్లో మనకు ఉద్యోగం వచ్చేసి మనం సెటిల్మెంట్ అయిపోవాలి, అసలు నోవర్ అగ్రిమెంట్స్ వెళ్ళిపోవాలి, అయిపోవాలి, అంతే, ఉద్యోగంలోకి వెళ్ళిపోవాలి. అంత తక్కువ టైంలో నేను ఉద్యోగం కొట్టాలనేసి అంటే నీకే కదా నాకే కదా ఎవరికైనా కష్టమే. కానీ కొంచెం ముందస్తుగా ఎవడైతే జాగ్రత్త వహిస్తాడో వాడు సక్సెస్ అవుతాడు. ఆ సక్సెస్ అవ్వడం అంటే ముందస్తుగా మీ ఇంటి మీద డిపెండ్ అవ్వకోకుండా అన్మ్యారీడ్ ఎవరైతే ఉన్నారో లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు, ఇద్దరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాను నేను. సార్ నేను ఆడపిల్లను కదా నాకేమైనా ఉండదు అనేసి అంటే ఎవ్వరికి ఏమి ఉండదు, అందరిది ఒకటే పాట, అందరిది ఒకటే బాట, ఓకేనా. పాట అంతే బాట అంతే. ఇక్కడ ఏంటి అనేసి అంటే అన్మ్యారీడ్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్ టైం టైం తీసుకోండి, ఏదైనా ఒక జాబ్ తీసుకోండి. ఆ జాబ్ తీసుకున్న తర్వాత మీరు ఆ జాబ్ని చేస్తూ ఉండండి. పార్ట్ టైం కాబట్టి అప్రాక్సిమేట్లీ 3 నుంచి ఒక 4 గంటల టైం పెట్టొచ్చు సార్, దానికి 3 to 4 hours పెట్టొచ్చు. ఫర్ మంత్ శాలరీ మీరు తీసుకున్నారు అనేసి అంటే అప్రాక్సిమేట్లీ 8 నుంచి ఒక 10,000 వరకు కూడా తీసుకోవచ్చు.
8 నుంచి 10,000 తీసుకోవచ్చు. మీకు 8 నుంచి 10,000 అనేసి అంటే అన్మ్యారీడ్స్ కాబట్టి ఖర్చులు ఏమి ఉండవు. మీకు ఒక 5,000 ఖర్చు అయిపోయినా సరే మిగిలినటువంటి ఒక 3,000 కావచ్చు, 4,000 కావచ్చు, వాటిని సేవింగ్స్ పెట్టేసేయండి మళ్ళీ తెలివిగా. ఎందుకనేసి అంటే అబ్బా నాకు వచ్చినారా 10,000 8,000 వచ్చినాయి పట్టని చెప్పేసి పోయి ఉర్రికి పోయి బట్టలు కొండాలు, లేకుంటే షాపింగ్లు చేయటాలు, లేకపోతే ఉరికి పోయేసి సినిమాలు చూడాలు, పండగ చేద్దాం పట్టనేసి మళ్ళీ ఈ పని బంద్ చేసి అట్లా కాదు. మీకు టార్గెట్ పెట్టుకోండి. అప్రాక్సిమేట్లీ మీరు ఈ పార్ట్ టైం అనేటువంటిది 1 ఇయర్ ప్రోగ్రామ్ పెట్టుకునేటట్టుగా మీకు కనిపించాలి 1 ఇయర్కి, లేదా అవసరం అనుకుంటే 1.5 ఇయర్ కూడా దాన్ని కంటిన్యూషన్ కాన్స్టాంట్గా అది నీ బాధ్యత లెక్క తీసుకోవాలి. అలా తీసుకుంటూ మీరు ఏం చేయాలంటే సేవింగ్స్ ఒక 3,000 ప్రతి నెల మిగులుతున్నాయి, 5,000 ప్రతి నెల మీ ఖర్చులు అనేటువంటి పోంగా వాటిని మాత్రం భద్రపరిచేటువంటి పని చేయండి. ఎందుకు సార్ ఈ 3,000 రూపాయలు నన్ను ఏం చేస్తాయి అనేసి అంటే ఏమి లేదు సార్, మీరు ఇట్లనే హార్డ్ వర్క్ చేస్తారు, 1 ఇయర్ వరకు నోటిఫికేషన్ రాలేదు, మీరు ఇంటి మీద డిపెండ్ అయ్యారా? కాలేదు, భారం కాలేదు. అప్పుడు ఇంట్లో వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే మా ఆవిడ పలానా పని చేస్తున్నాడు అని చెప్తాడు, కానీ చదువుతున్నారు అని ఎవడు చెప్పడు ఇక, ఎందుకంటే మీరు పని చేసేదే కనపడింది. అలా మీకు ఏమవుతుంది అనేసి అంటే ఒక 4 అవర్స్ మీరు హార్డ్ వర్క్ చేస్తే, ఆ హార్డ్ వర్క్ చేసిన తర్వాత మీ ఖర్చులు వెళ్ళిపోతే మిగిలినటువంటి దాన్ని సేవింగ్స్ లో పెట్టుకుంటే 1 ఇయర్ తర్వాత మీకు ఒకవేళ ఎమ్మటే నోటిఫికేషన్ వచ్చినా సరే ఈ సేవింగ్స్ లో ఉన్నటువంటి అమౌంట్ అనేటువంటిది ఈ 3 నెలల్లో, 4 నెలలు, 5 నెలలకు మీకు ఈజీ సరిపోద్ది సార్, ఏడ ఇబ్బంది పడాల్సిన పనిలే. ఇంకో విషయానికి వద్దాం ఇక్కడ ఏంటి అనేసి అంటే ఇప్పుడు మనం ఈ 3 నుంచి 4 గంటల వర్క్ అయితే చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మైండ్ ఫ్రీగా ఉంటుంది, మైండ్ చాలా ఫ్రీగా ఉంటుంది, పని చేస్తే ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు మీ మైండ్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే, నైట్ ఒక కనీసం ఒక గంట, పొద్దున్నే ఒక 2 గంటలు, నైట్ ఒక గంట మాత్రం స్టడీ అనేటువంటి దానికి టైం టేబుల్ వేసుకోండి. స్టడీ అనే దానికి టైం టేబుల్ వేసుకోండి. ఇప్పుడు ఈ స్టడీ అనేటువంటి దానికి మినిమం నేను ఇచ్చేది చాలా తక్కువ టైం అనమాట. అప్రాక్సిమేట్లీ పర్ డేకి వచ్చేసి 3 అవర్స్ ఇస్తున్నాం. ఈ 3 అవర్స్ కాకుండా నేను 4 అవర్స్ ఇవ్వగలను, 5 అవర్స్ ఇవ్వగలను అనేసి అంటే మరీ హ్యాపీ అనమాట. అంత కూడా అవసరం లేదు, ఒక 3 అవర్స్ ఇవ్వగలిగితే ఈ 3 గంటలు అనేటువంటిది ఒక రోజుకు మనం లెక్క తీసుకుంటే మనం ఎంత చేస్తున్నాం, 1 ఇయర్ సార్. 1 ఇయర్ అనేసి అంటే 365 రోజులు ఇంటూ 3 గంటలు వేసుకోండి, ఎన్ని గంటలు అవుతుందో మీరు చూసుకోండి ఒకసారి, చాలా అవర్స్ అవుతుంది. ప్రతిరోజు ఒక ప్రోగ్రామ్ అనేది పెట్టుకొని దాని ప్రకారం మీరు చదువుకుంటూ వెళ్ళగలిగితే మీకు ఎంత సబ్జెక్ట్ రావాలి అసలు. ఒక రోజుకి వచ్చి ఒకటే చాప్టర్ చదివారు, ఎక్కువ కూడా చదవలే. అసలు చదివే పద్ధతి కూడా అదే సార్, చదవాల్సిన పద్ధతి కూడా అదే. రోజు కొంచెమే చదవాలి, ఆ చదివిన దాన్ని మన మైండ్ అనేటువంటిది అబ్జర్వ్ చేసుకోవడానికి దానికి టైం ఇవ్వాలి. అందుకోసమని ఒక 2 గంటలు మనం మార్నింగ్ చదివిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తాం, మళ్ళీ ఒక గంట మీరు అదే ఏదైతే మార్నింగ్ చదివారో దాన్నే రివిజన్ చేసినా ఆశ్చర్యం లేదు, మంచిది, ఇంకా అది చాలా మంచిది. అలా చేసి పడుకుంటే ఆ నైట్ అంతా కూడా మీ మెమరీ అనేటువంటి దాన్ని చక్కగా తీసుకునేసి భద్రం చేసేసి ఆ పో ఉంది పో అని చెప్పేస్తాను అనమాట. అలా రోజు కొంచెం రోజు కొంచెం మీరు చదవడం స్టార్ట్ చేస్తే ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత ఎన్ని గంటలు మీరు హార్డ్ వర్క్ చేసినట్టు ఎన్ని సబ్జెక్ట్స్ అనేటువంటి వాటిని మీరు ఈజీగా తీసి పడేస్తారు, సబ్జెక్ట్స్ సబ్జెక్టులు తీసి పడేస్తారు 1 ఇయర్లో.
అలా మీరు సబ్జెక్టులే ఖాళీ చేసేసి అవసరమైతే షార్ట్ నోట్స్ రాసి రెడీగా మీరు పెట్టుకుని ఉంటే ఆఫ్టర్ నోటిఫికేషన్ ఒకవేళ ఇది వస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది చూడండి. ఇప్పుడు మీరు ఆలోచన చేసి చూడండి. ఇక మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు ఫస్ట్ గోల్ పెట్టుకోండి, దానికి సంబంధించినటువంటి విధి విధానాలను తీసుకొని రండి. ఇప్పుడు మనం మాట్లాడింది ఏంటంటే అన్ఎంప్లాయ్ సార్, ఓకేనా, అన్మ్యారీడ్, అన్ఎంప్లాయ్, అన్మ్యారీడ్. నాకు ఎంప్లాయ్ సార్, నాకు ఒకటి ఉంది ఉద్యోగం, లేదా నీ మ్యారేజ్ అయింది, నా తప్పనిసరిగా ఉద్యోగానికి వెళ్ళాల్సిందే, మ్యారేజ్ అయింది కాబట్టి తప్పనిసరిగా ఉద్యోగం చేయాల్సిందే, తప్పదు ఇక వాళ్ళకి. ఇక ఉద్యోగం ఉన్నోడు వదిలిపెట్టాడు ఉన్నదాన్ని, రాని దానికోసం దాని ఉన్నదాన్ని ప్రైవేట్ ఉద్యోగం ఎందుకు వదిలేస్తారు? రెండోది ఇంట్లో ఫ్యామిలీ ఖర్చులు కదా ఖచ్చితంగా ఆగవు కదా, నీకు ఉద్యోగం రాలేదు డబ్బులు రావట్లేదు అంటే ఇల్లు ఫ్యామిలీ ఆగదు కదా, ఖచ్చితంగా పని చేయాలి. ఇలాంటి వ్యక్తులు మీరు చేయాల్సింది ఏంటి, పర్ డేకి వచ్చేసి 8 hours minimum ఉంటుంది సార్ మీకు వర్క్, 8 గంటలు పక్కాగా ఉంటుంది. కాకపోతే ఈ అన్ఎంప్లాయీస్ అనేవాళ్ళు అన్మ్యారీడ్స్ అనేటువంటి వాళ్ళతో పోలిస్తే మీరు ఎవరైతే ఉన్నారో హార్డ్ వర్క్ ఎక్కువగా చేయాల్సి వస్తుంది, అది తప్పదు. అందులో మీ మైండ్ సెట్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకనేసి అంటే ఒకటి మీరున్నారు ఇక్కడ, at the same to same మీకు ఒక తోక భార్య ఉన్నది, మీరు అదృష్టవంతులైతే ఈడుతోనే ఆగుతుంది. ఒకవేళ ఇంకా అదృష్టవంతులం సార్ అనేసి అంటే తెలుసు కదా, ఇంకొక ఇద్దరు వస్తారు ఇక్కడ, తెలుసా, మామూలుగా ఉండదు. అప్పుడు చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటాడు మాటలకే, మామూలు చింతనుడు దాదా నరకం కనిపిస్తుంది. ఇప్పుడు ఇది పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్ లో మనం ఉన్నప్పుడు వీళ్ళకి ఖర్చు, వీడికి ఖర్చు, వీళ్ళకి ఖర్చు, నీ ఖర్చు, మొత్తం ఖర్చులు నువ్వే చేయాల్సి వస్తుంది. కాబట్టి 8 hours పక్క తప్పదు, ఇంకా నువ్వు చేయాల్సిన పనే ఇది. నేను చేస్తున్నా కదా సార్, నాకు అస్సలే కుదరట్లేదు, నేను బాగా టైర్డ్ అవుతున్నా, చాలా కష్టం అవుతుంది నాకు అనేటువంటి మాట నీ నోటి నుంచి రావద్దు. Why because అనేసి అంటే ఆఫ్టర్ ఒక 1 year కావచ్చు, 2 years కావచ్చు, ఓకేనా, 1 year కావచ్చు, 2 years కావచ్చు సార్, ఇదే సిచ్యువేషన్, ఇదే పాకులాట, ఇదే జీవితము, ఇదే పోరాటము, ఇదే బతుకు, ఇదే కష్టాలు, ఇదే నష్టాలు, ఇదే ఏడుపు, ఇంకెప్పుడు ఇదే పనే, ఎప్పుడు ఇదే పనేగా. ఈ పరిస్థితుల్లో ఉండదు అసలు, దాని జోలికి రావద్దు. ఇక ఆఫ్టర్ 2 years తర్వాత ఈ సిచ్యువేషన్ లో నేను ఎందుకు ఉండాలి, అసలు నాకు ఈ సిచ్యువేషన్ ఎందుకు ఉండాలని ఎవరైతే క్వశ్చన్ చేస్తారో అలాంటి క్వశ్చన్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఆఫ్టర్ 2 years తర్వాత ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ నాకు రావాలి, నేను ఈ సిచ్యువేషన్ ఉండొద్దు, నా పిల్లలకి ఈ జీవితం ఉండొద్దు, నాకు ఇట్లాంటి దరిద్రం ఉండొద్దు, నేను ఖచ్చితంగా ఎలా ఉండాలంటే ఒక మంచి హోదాలో ఉండాలి ఈ 2 years తర్వాత అని టార్గెట్ పెట్టుకోవాలి. మీకు ఎప్పుడైతే గోల్ ఉంటుందో ఆ గోల్ ఒక 2-3 years తర్వాత మనం పెట్టుకోవడం జరుగుతుందో ఆ 2 సంవత్సరాలకి లేదా 3 సంవత్సరాలకి మీకు అలసటే రాదు సార్. మీరేం చేస్తారు, 8 గంటలు కష్టపడ్డా సరే అది నా బాధ్యత అనేసి మీరు తప్పనిసరిగా ఎర్లీ మార్నింగ్ ఖచ్చితంగా 1 గంట నుంచి 1 గంట 30 నిమిషాల పాటుగా చదవడానికి టైం కేటాయించండి తప్పని పరిస్థితుల్లో. ఇక మీరు మ్యారేజ్ చేసుకున్న వ్యక్తులు అనేసి అంటే మాత్రం మీకు సబ్జెక్ట్ ఎక్కువగానే ఉంటుంది, తక్కువైతే ఉండదు. ఎందుకు అనేసి అంటే మీరు ఆల్రెడీ చదివిన తర్వాత మీకు రాకుంటేనే పెళ్లి చేస్తారు, ఆ విషయం తెలుసు కాబట్టి మీకు ఈ టైం సరిపోతుంది. వీళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళకి టైము అనేది ఎక్కువగా ఉంది, ఎక్కువ టైం చదువుతారు, మీకు సబ్జెక్ట్ ఎక్కువ, టైం తక్కువ, మీకు ఇది సరిపోతుంది. 1 గంట 30 నిమిషాలు ఫస్ట్. ఇక దీని తర్వాత ఈ ఏదైతే మార్నింగ్ సెక్షన్లో చదివారో అది ఈవినింగ్ నైట్ వచ్చిన తర్వాత ఏ టైం అయినా కానీ సార్, నైట్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పెట్టుకునేసి హాఫ్ అన్ అవర్లో పొద్దునేది చదివారో దాన్ని మళ్ళీ రివిజన్ చేయండి. సేమ్ వాళ్ళకు కూడా అదే చెప్పింది నేను. పొద్దున్న చదివారు 2 గంటలు, 2.5 గంటలు, దాన్ని నైట్ వచ్చాక రివిజన్ చేయమన్నా సేమ్ టు సేమ్ దాన్ని రివిజన్ చేయండి. చిన్న చిన్న ముక్కలుగా, చిన్న చిన్న భారం లేనటువంటి పరిస్థితులుగా తీసుకోండి. అలా మీరు ఎప్పుడైతే తీసుకుంటారో మీకు ఏమవుతుంది, ఒక 2 years కల్లా సబ్జెక్టులన్నీ కూడా షార్ట్ నోట్స్ ఫార్మేషన్ అవుతాయి సార్. ఓకేనా? 10 పేజీలు ఉండేటువంటి ఒక చాప్టరు అప్రాక్సిమేట్లీ ఒక హాఫ్ పేజీ లేదా ఒక పేజీలోకి ఇంక్లూడ్ అయిపోతుంది. 10 పేజీలు చదవటం ఈజీయా, హాఫ్ పేజీ చదవటం ఈజీయా? హాఫ్ పేజీ చాలా ఈజీ చదవటం. మీకు ఎగ్జామినేషన్లో హాఫ్ పేజీ చూసారంటే 10 చాప్టర్లు మీకు గుర్తొచ్చే విధానంలోకి దాన్ని అలవాటు చేయాలి. అప్పుడు మీకు ఏమవుతుందనేసి అంటే చదివినటువంటి చాప్టర్లు అనేటువంటి ఏదైతే ఇంతలో పుస్తకం ఉందో, ఒక పాలిటీ, ఒక ఎకానమీ, ఒక జాగ్రఫీ, లేదా మనకు ఒక ఉద్యమ చరిత్ర కావచ్చు, లేకపోతే వచ్చేసి మనకి ఇండియన్ హిస్టరీ కావచ్చు, ఇలాంటి ఇంతింతలో పుస్తకాలు మనం తీసి చదివితే ఆ పుస్తకం చదవడానికి ఒక 6 నెలలు మనకు పట్టింది అనుకుంటే ఈ 6 నెలల తర్వాత అది మొత్తం కూడా తిప్పి కొడితే ఒక 15 పేజీల్లోకి నువ్వు తీసేంత క్యాపబిలిటీ నీకుందా? 15 పేజీల్లోకి తేవాలి, జస్ట్ 15 పేజీల్లోకి. ఎందుకంటే 6 నెలల్లో నువ్వు కష్టపడింది 15 పేజీలకు వస్తే దగ్గర దగ్గర ఒక 400-300 పేజీలు తిరిగిన తర్వాత పుస్తకాన్ని 15 పేజీలు చదవటం ఈజీ కాబట్టి దీన్ని పక్కన పెట్టేసి దీన్ని చదువుతాం. డౌట్ వస్తే ఆ డౌట్ వచ్చిన చాప్టర్లోకి వెళ్ళేసి అప్పటికప్పుడు చూసుకొని మళ్ళీ బయటకు వచ్చేస్తాం. అంటే ఎగ్జామినేషన్ టైంలో నీకు ఎంత ఈజీ అవుతుందో చూడండి ఒకసారి. మనకు అందులో దరిద్రం ఏంటంటే ఆంధ్ర తెలంగాణలో ఈరోజు పేపర్ 1 ఉంది, రేపు పేపర్ 2 ఉంటుంది, ఏమంటే పేపర్ 3 ఉంటుంది, తెలంగాణలో పేపర్ 4 కూడా ఉంటుంది. ఎమ్మటే day by day, day by day, day by day. ఈ రోజు జిఎస్ లో ఉండే సబ్జెక్టులే దుబ్బ దుబ్బ ఉంటాయి మనకి, తెలుసు కదా. జిఎస్ లో కొద్ది పేపర్లు ఉంటాయి, కొద్ది సబ్జెక్టులు ఉంటాయి సార్. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, అందులో మళ్ళీ తోకలు ఉంటాయి తెలుసు కదా. Geography, current affairs, science and technology, disaster management, environmental issues, botany, zoology, physics, chemistry, science and technology. మళ్ళీ వీటికి తోడు ఇంకా కొన్ని వస్తాయి, ఏంటిది arithmetic, reasoning, pure maths, English. ఇవన్నీ తీసుకొచ్చేసి ఇందులో దరిద్రం అంతా పడేస్తే ఇంతలో చెత్త, ఆ చెత్త అంతా చదివి మనోడు పోయొచ్చే కల్లా నీరసం నెత్తికెక్కి తాండవం చేస్తుంది టకటకటకటగా అనేసి. అలాంటి టైంలో నెక్స్ట్ డే పొద్దున్నే మళ్ళీ ఎగ్జామ్, దాన్ని చదవను కూడా చదవడు, ఇక చదవరు, ఇంకా పొయ్యి రాసిస్తారు. ఆ నెక్స్ట్ అమ్మటే అసలు ఓపిక కూడా ఉండదు, ఇంట్రెస్ట్ అంతకన్నా ఉండదు, పోయి రాసిస్తారు. ఆ మళ్ళీ ఎగ్జామే, ఇక ఏంది చదివేది అసలు ఉందా? అదే మీరు 15 పేజీల్లోకి ఇంక్లూడ్ చేయగలిగితే మనం ఎగ్జామ్ హాల్కి పోయి వచ్చిన తర్వాత జస్ట్ 15 పేజీలే కదా, జస్ట్ 15 కదా ఏముంది అని చెప్పి 15 పేజీలు చదవడానికి మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్ వస్తుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చూడండి ఒకసారి. చాలా హ్యాపీగా అనిపిదా? జస్ట్ 15 పేజీలే కదా అని ఒక్కొక్క పేజీ 15 పేజీలలో చూసుకుంటూ వస్తుంటే ఏ డౌట్ వస్తుందో ఆ డౌట్ మట్టికి మళ్ళీ ఒకసారి క్లియర్ చేసుకుని మళ్ళీ ఇందులోకి వచ్చేసి మీరు చూస్తున్నారనుకో ఎంత సబ్జెక్ట్ నాలెడ్జ్ వస్తుంది.
చాలా ఈజీగా వస్తుంది. ఇంకా మీకు టైం దొరికిందంటే ఈ 15 పేజీల తర్వాత ఒక చాప్టర్లో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ words ఏంటి, మనకి ఎగ్జామినేషన్లో ఎక్కువగా మిల్ట్ అవుతున్నటువంటి వర్డ్స్ ఏంటి అనేటువంటి మీరు మళ్ళీ వాటిని ఇంకో రకంగా రాసుకోగలిగితే అసలు ఎవరికైనా వస్తుంది అనమాట. అంటే ఉద్యోగం నీకు రావాలా వద్దనేది నీ యొక్క ప్రిపరేషన్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో దీన్ని ఒక్కసారి గమనించండి, దీన్ని గమనించండి. దీంట్లో భాగంగానే మనం చేస్తున్నటువంటి ఒక ప్రోగ్రామ్ పేరు ఏంటంటే ఇది మార్నింగ్ మంత్ర సార్. మార్నింగ్ మంత్ర మీకు చెప్పే కదా, మీకోసం నేను స్టడీ చేస్తున్నా, మీకోసమే నేను ఒక హార్డ్ వర్క్ చేస్తున్నా అని చెప్పే కదా. ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఈ విషయాలన్నిటి కూడా మనం ఎక్కడ చేయబోతున్నాం అంటే మార్నింగ్ మంత్రాలో చేయబోతున్నాం. ఓకే, మార్నింగ్ మంత్ర అనేటువంటిది ఏంటి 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 సార్ అనేసి అంటున్నారు కదా, ఆ మార్నింగ్ మంత్ర ఇది. ఇప్పుడు మీకు అర్థమైందా అసలు మార్నింగ్ మంత్ర బాగుంటది అనేటువంటి వాళ్ళు ఒక్కసారి లైక్ చేయండి, ఏమంటుందని థమ్స్అప్ చేయండి, లేకపోతే మాకు నచ్చింది అనేసి కామెంట్ అన్న పెట్టండి. ఒక్కసారి చెప్పండి చూద్దాం అసలు మీకు ఏమనిపిస్తుందో. ఒక్కసారి ఏమనిపిస్తుంది మీకు అసలు? ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి స్ట్రాటజీ అంతా కూడా దేనికి సంబంధించిందంటే మార్నింగ్ మంత్రంలో మనం చేయబోతున్నటువంటిది. మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు చెప్పండి. మీకు దెబ్బ తగలొద్దు, కాకపోతే సబ్జెక్ట్ అంతా రావాలి, కష్టపడ్డట్టు ఉండొద్దు కానీ సబ్జెక్ట్ మాత్రం రావాలి. మనం బాగా రిస్క్ చేసినట్టుగా ఆ ఫీలింగ్ ఉండొద్దు కానీ ఉద్యోగం మాత్రం మనం కొట్టగలగాలి. ఎస్ ఎస్ ఎస్, ఓకేనా? సూపరా? నచ్చిందా మీకైతే? ఓకే అనిపించిందా? ఇదే సార్ మీకు మార్నింగ్ మంత్ర అనేటువంటి ఒక ప్రోగ్రామ్ చేయబోతున్నాం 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 అనేసి ఎన్ని రోజుల నుంచి ఊరిచ్చేటట్టు చెప్పింది చూసారా. అసలు దానికి మూలమైనటువంటి విషయం ఏంటనేసి అంటే ఇది, మీకు ఎటువంటి నొప్పి లేకోకుండా కష్టం లేకోకుండా ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇక దీని తర్వాత ఇంకా ఇది మీకు ఇచ్చేటువంటిది, ఇది చాలా సింపుల్ సార్, చిన్న పదమే. ఇంకా ఇది కాకుండా దాంట్లో ఇంకా కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి, ఇంకా చాలా వేరియేషన్స్ ఉన్నాయి, ఇంకా అద్భుతాలు ఉన్నాయి అనమాట. మీరు ఒకసారి ఇందులోకి ఎంటర్ అయితే రోజుకు ఒక గంట లేదా ఒక గంటన్నర పాటు చదివితే మనం పెద్ద పెద్ద పుస్తకాలన్నీ ఎప్పుడు కంప్లీట్ చేయాలి అనేటువంటి ఒక థాట్ వస్తుంది కదా, దానికంటూ ఒక మైండ్ మంత్ర అనేటువంటి దాన్ని మీకు చేయబోతున్నా. అది చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. అది సపరేట్ కోర్సు లాగా మీకు కనిపిస్తుంది. దాన్ని చేపించినాకనే ఇందులోకి దించుతాను నేను. అది ఒక వండర్ సార్. అది మీరు ఎంటర్ అయిన తర్వాత మీకు అనిపిస్తుంది ఇది మాకు తెలియకనేనా సార్ ఇన్ని రోజులు ఇంత దారుణంగా అయిపోయింది మా పరిస్థితులు, మా యొక్క ఇది స్టడీ అనేటువంటిది మీరు చాలా క్లియర్గా చెప్పగలుగుతారు. దానిలోకి మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నా. ఇట్లా ఎవరైతే ఒక ప్రోగ్రామ్ అనేటువంటి దాన్ని డిజైన్ చేసుకుంటారో, ఎవరైతే మన పేరెంట్స్ మీద ఆధారపడకోకుండా మీ స్వకాల మీద నిలబడగలుగుతారో అలాంటి వాళ్ళు మాత్రం 100% సక్సెస్ అవుతారు. 100% సార్. మీకు ఎదురుండదు, మీకు తిరుగుండదు. కాకపోతే ఇందులో పెద్ద ఒక సమస్య ఒకటి కనిపిస్తుంది. ఏంటా పెద్ద సమస్య అనేసి అంటే దాన్ని సింపుల్గా మనం మాట్లాడుకుంటే ఈ రోజు స్టార్ట్ చేస్తా ఓకే, రేపు కూడా చేస్తా ఓకే, మళ్ళీ చేస్తా ఓకే, ఒక 3 రోజుల తర్వాత ఇక నా వల్ల కాదు సార్, నా వల్ల కాదు. ఇక మీరు ఇప్పుడు చెప్పిరుగా, కొంచెం మోటివేట్ అయినగా, కొంచెం మంట మండింది నాకు ఇప్పుడే, నేను స్టార్ట్ చేస్తా అనేసి స్టార్ట్ చేస్తాం. కానీ దాని తర్వాత మనం ఏం చేస్తాం అనేసి అంటే ఒక్కసారిగా స్టాప్ చేసి పడేస్తాం. స్టాప్ చేస్తే మళ్ళీ దాని జోలు కూడా పోమన్నమాట. అయితే నేనేమంటున్నా అనేసి అంటే, నువ్వు ఇండివిజువల్గా నడవడం కష్టమే, నువ్వు ప్రయాణం చేయటం అంతకన్నా కష్టమే, కానీ దానిని భారాన్ని భుజాన వేసుకోవాల్సిన ఒక క్యాండిడేట్ ఉంటే, నీకంటూ ఒక గురువు ఉంటే, ఆ గురువు నీ కోసమే పొద్దున్నే వచ్చేసి ఒక బ్యాట్ పట్టుకొని ఒక బెత్తం పట్టుకునేసి కమ్ కమ్ నడు నడు పరిగెత్తు పరిగెత్తు దూకు దూకు అనేసి అన్నాడు అనుకో, మనం ఏం చేస్తాం? అమ్మో గ్రౌండ్ లో సార్ ఖచ్చితంగా వెయిటింగ్ చేస్తాడు, పోకపోతే తాట తీస్తాడు, రేపు పొద్దున్న మళ్ళీ 10 రౌండ్లు ఉరికిస్తాడు, ఖచ్చితంగా నేను పోవాల్సిందే అనే ఒక ఫీలింగ్, భయం ఏదైతే ఉంటుందో, ఒక గురువు అనేవాడు నీకు ముందస్తుగా నిలబడి ఉంటే, ఆ ముందస్తుగా నిలబడి నీకు మార్గం చూపిస్తూ ఉంటే అత్యంత సునాయాసంగా ప్రయాణం చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఎస్ are no అంటే ఎస్. అది ఎంతమందికి నచ్చిందో ఒక్కసారి మళ్ళీ థమ్స్అప్ పెట్టండి. ఆ యొక్క ముందస్తుగా ఉండి నడిపించే బాధ్యత నేను తీసుకునే మార్నింగ్ మంత్ర అనేటువంటి దాన్ని తీసుకొస్తున్నా. మాకు మూడ్ రావట్లేదు సార్, మాకు ఇంట్రెస్ట్ పోయింది సార్, మేము చేయలేకపోతున్నాం సార్, మేము పొద్దున్నే లేవలేకపోతున్నాం సార్, మేము కష్టపడాలని ఉంది కానీ మేము చేయలేకపోతున్నాం సార్ అనేటువంటి ఈ యొక్క కారణాల లాంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలన్నిటికీ పోలీస్ స్టాప్ కొట్టేసి పొద్దు పొద్దున్నే మీకు అలారం మోగినట్టుగా మన లింక్ అనేటువంటిది మీకు రావడం జరుగుతుంది. పొద్దున్నే గంట కొట్టినట్టుగా మీరు కూడా లేచి కూర్చోవాల్సి వస్తుంది. ఎందుకు కూర్చుంటాం అనేసి అంటే, నువ్వు ఒక్కడివే అయితే ఈ ఒక్క రోజే పడుకుంటే రేపు స్టార్ట్ చేస్తా అంటది నీ మనసు. కానీ నీతో పాటు ఒక 10 మంది పరిగెడుతూ ఉంటే, నీతో పాటు ఇంకో 50 మంది పరిగెడుతూ ఉంటే అప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి. ఒక 50 మంది పొద్దున్నే లేచి నీ కోసం కూర్చుంటున్నారు అక్కడ, 50 మందితో పాటు నువ్వు. ఇప్పుడు ఈ 50 మంది కనుక వచ్చి కూర్చొని చదువుతారు అనేసి అంటే, వామ్మ నాకంటే వాడే ముందు చదువుతున్నాడు, వాడికి ఒక్క మార్క్ ఎక్కువ వచ్చినా ఉద్యోగం వస్తుంది, నా పరిస్థితి ఏంది 0 అవుతుంది, ఎవడు చదవట్లేదు, నేను చదవాలనుకుంటున్నా, కాకపోతే నేను చదవలేకపోతున్నా. ఇప్పుడు నా తోటోడు పొద్దున్నే లేచి ఆడ కూర్చుంటాడు కదా, మరి నేను చేయకపోతే ఎట్లా, నేను ముందు పడకపోతే ఎట్లా అని చెప్పేసి మనం కూడా పొద్దున్నే లేచి వచ్చి కూర్చుంటామా అంటే 100% కూర్చుంటాం. ఎస్ are no? అలా చేసేటువంటి ఒక బెస్ట్ ప్రోగ్రామ్ పేరేంటి అనేసి అంటే మార్నింగ్ మంత్ర. మార్నింగ్ మంత్ర. ఇంకా దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా విధి విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ మార్నింగ్ మెరాకిల్ కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీకు త్వరలోనే ఇంకా ఫుల్ గా క్లారిటీ ఇచ్చేటువంటి ఒక ప్రోగ్రామే పెడతాను నేను. ఓకేనా? మీకు మంచిగా డైరెక్ట్ గా ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చేసి అందులో కూర్చున్న తర్వాత అసలు నువ్వెవరు, నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు, నువ్వు వెళ్ళాలనుకునేటువంటి మార్గం ఎలా ఉంది, దాన్ని బండతో కొట్టాలనా, సుత్తితో కొట్టాలనా, లేదు అనేసి అంటే నరికి అవతల పడేయాలనా, కాదంటే తప్పించుకొని వెళ్ళిపోవాలనా, నువ్వు ఎలా పోవాల్సినటువంటి పరిస్థితి ఉందో నీకు చూపెట్టేటువంటి ఒక ప్రోగ్రామ్ అనేటువంటి దాన్ని డిజైన్ చేస్తా. అది దాని తదుపరి నువ్వు డిసైడ్ అవుతావు అనమాట. ఎస్, నేను ఖచ్చితంగా ఇది అవ్వాల్సిందే అనేటువంటి ఒక ప్రోగ్రాంలోకి తీసుకెళ్తాను అనమాట. ఇది మీకు నచ్చింది అనేసి అనుకుంటే ఈ రోజు వరకు కూడా ఒక ప్రోగ్రామ్ వస్తుంది, ప్రోగ్రామ్ వస్తుంది, ప్రోగ్రామ్ వస్తుంది, అది ఏందో తెలియదు.
అసలు అది ఏందో తెలియదు. ఏం తెలియని దానికి ఏం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది కదా, దానికి ఈ రోజు మీకు మొత్తం కూడా ఒక క్వశ్చన్ మార్కులో నుంచి ఆన్సర్ అనేది వచ్చింది అనుకుంటున్నా. ఓకేనా? ఒక ఆలోచన వచ్చిందా? వచ్చినట్టేనా? ఒక ఆలోచన వచ్చినట్టే కదా, రైట్. ఇక ఇది సార్ అసలైనటువంటి మన ప్రోగ్రామ్. దీన్ని ఒక వండర్గా మనం చేయబోతున్నాం. దీనికి సంబంధించినటువంటి ఇంకా కొన్ని అప్డేట్స్ అనేటువంటి చాలా చాలా వండర్ఫుల్ అప్డేట్స్ ఉన్నాయి, మీకు వాటి కూడా త్వరలోనే అందిస్తా. దీన్ని స్టార్ట్ చేద్దాం. మీకు నచ్చింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మా వల్ల కాదనుకుంటే మాత్రం మీ ఇష్టం, అది ఇంకా చేసేది ఏం లేదు. ఎందుకనేసి అంటే ఎవరు అంటారు కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు, నెత్తిన దరిద్రం కూర్చుంటే ఎవరేం చేయగలరు, అవి అట్లనే అనమాట. ఇది కూడా ఎవడేం చేయలేడు అనమాట. సో దీన్ని ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నా జీవితం రేపటి రోజున ఎలా ఉండాలి అనేటువంటిది డిజైన్ చేసుకునే విధానంలోనికి మిమ్మల్ని తీసుకొచ్చేసి మార్గంలో నడిపించేటువంటి బాధ్యత నాదని చెప్పే దానికి కొన్ని విషయాలు మీకు ఇక్కడ చూపెట్టా. అది సింపుల్ బేసిక్ ఒక ఓవరాల్ వ్యూ ఇచ్చిన. ఇంకా దాంట్లో ఇంకా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు అతి త్వరలోనే మొత్తం కూడా క్లియర్ కట్ చేసేద్దాం. ఓకే రైట్, మళ్ళీ ఒక మంచి సెక్షన్తో వద్దాం. హలో, అవునండి, కంప్లీట్, ఎస్ ఈరోజు కంప్లీట్ అయిపోయింది section. Right right right, are you happy? మళ్ళీ ఒక మంచి సెక్షన్తో కలుద్దాం. రైట్ అండి, thank you, bye.